ఆనందంగా ఉన్నారు కదా! అయితే మీరు ఎవరైతే అందరూ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ ఆనందంగా ఉన్నారు అంటే ఎస్ ఆనందంగా ఉన్నాను, నాకన్నా సంతోషకరమైన వ్యక్తి ఇంకేముంది, ఇప్పుడైతే ఆనందంగానే ఉన్నాను కదా, ప్రజెంట్ మూమెంట్ is ఆనంద మూమెంటే కదా, అంతే కదా. ప్రజెంట్ ఆల్ ప్రజెంట్ మూమెంట్, ఎప్పుడైనా వర్తమానం ఎప్పుడైనా ఆనందమే కదా, అంతకన్నా కావాల్సిందే. అయితే ఏంటంటే రోజు రోజుకు మనం ధ్యానం చేస్తున్నప్పుడు ఆనందం అనేది పెరుగుతూ ఉంటుంది. ఇంకా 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 డెప్త్, ఇంకా ఇంకా ఆనందం, ఇంకా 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 రోజు రోజుకు ఆనందం పెరుగుతుంటుంది. అనడానికి ఒక క్వశ్చన్ అడుగుతాను చూడండి. ఎంతమందికి ధ్యానం చేస్తుంటే ప్రతి సంవత్సరం ఆనందం పెరుగుతుంది? ప్రతి సంవత్సరం కానీ ప్రతి మూడు నెలలకు ఆరు నెలలకు ఆనందం పెరుగుతూ ఉంటుంది. ఆనందం మీరు ధ్యానం చేసిన వాళ్ళకి ప్రతి సంవత్సరం పెరుగుతుంది అన్నమాట. ఇదే ఆనందమేమో, ఇదే ఇంతకన్నా ఆనందంగా ఉంటారా అన్నట్టు అనిపిస్తుంది. కానీ అట్ the same time ప్రతి సంవత్సరం ధ్యానం చేస్తూ చేస్తూ పెరుగుతుంది, ప్రతి సంవత్సరం పెరుగుతుంది. మనం ఆనందం ఇంత అనుకున్నాం, ఇంత ఆనందంగా ఉండొచ్చా అని, నెక్స్ట్ ఇయర్ ఇంకా ఇంత ఆనందంగా, ఇంత పెరిగిందా, ఇంత పెరిగిందా, ఇంత పెరిగిందా, అలా ఆనందం పెరుగుతూనే ఉంటుంది అన్నమాట. సీనియారిటీ పెరుగుతున్న కొద్దీ, సిన్సియారిటీ పెరుగు, శ్రద్ధ పెరుగుతున్న కొద్దీ ఆనందం పెరుగుతూనే ఉంటుంది. అందుకే ఏంటంటే ఆ రెండు విధాలుగా ఉంది. ధ్యాన స్థితిని కొనసాగించడం ఒకటి ఉంది, ధ్యాన స్థితిలో ప్రగాఢమైన ధ్యాన స్థితిని కొనసాగించడం ఒకటి ఉందన్నమాట. సో ధ్యాన స్థితిని కొనసాగించడం అంటే అంటే వన్ పర్సెంట్ చక్కటి చిరునవ్వుతో ఉన్నా ఇప్పుడు ఇలా ఉన్నాం, ఇలా ఏదో కోల్పోయిన వాళ్ళ కను కనుబొమ్మలు దగ్గరకు వచ్చేసి తలకాయ పెట్టేసి ఏదో సీరియస్ గా ఇలా ఉన్నాం. తర్వాత కనుబొమ్మలు రిలాక్స్ అయ్యి చక్కటి చిరునవ్వుతో కొంచెం ఉన్నాం. ఇది వన్ పర్సెంట్ ధ్యాన స్థితి అనుకుందాం. అంటే కనిపించే ధ్యాన స్థితి, కనిపించేది అంటే చాలా వరకు కనిపించే లోపల కూడా ఉంటుంది, బట్ కనిపించే ధ్యాన స్థితిలో చూస్తే ఇది చక్కటి చిరునవ్వుతో ఎలా ఉన్నా అంటే టెన్ పర్సెంట్ అనుకుందాం. తర్వాత అలా ఆహా ఆ మొత్తం బ్లిస్ఫుల్ స్టేట్ అనమాట. ఆ చక్కటి ఫేస్ అంతా బ్రైట్ గా ఆనంద స్థితి అలా అంటే హండ్రెడ్ పర్సెంట్ అనుకుందాం. మనకు తెలిసిన హండ్రెడ్ పర్సెంట్ ఇది, మనకు తెలిసిన వన్ పర్సెంట్, మనకు తెలిసిన ఫిఫ్టీ పర్సెంట్, మనకు తెలిసిన హండ్రెడ్ పర్సెంట్ ఉంది. క్లియర్ గా గుర్తుంచుకొని మనకు తెలిసిన వన్ పర్సెంట్ కొంచెం చిరునవ్వుతూ ఉంటే ధ్యాన స్థితిలో ఉన్నట్టే మీరు. మనకు తెలిసిన ఫిఫ్టీ పర్సెంట్, మనకు తెలిసిన ఆనందంలో అబ్బా ఇది బాగుంది, మనకు తెలిసిన మన లైఫ్ లో ఇది one of the best moments మన లైఫ్ లో, this is the best moment, this is the best. అందరు కళ్ళు మూసుకొని ఒకసారి టెన్ ధ్యాన లోతుల్లోకి వెళ్తున్నాం. <chuckles> ఎంత లోతులోకి వెళ్తే అంత ఆనందం. ఎయిట్ ఎనర్జీస్ రిసీవ్ చేసుకుంటూ చక్కగా అణువణువున ఫీల్ అవుతూ. <chuckles> సిక్స్ ఎంతో ధ్యాన లోతుల్లోకి ఇంకా ఇంకా లోతుల్లోకి వెళ్తే ఎంత లోతుల్లోకి వెళ్తే అంత ఆనందం. <chuckles> ఫోర్ చక్కటి ధ్యాన లోతులోకి ఒకసారి మన చేతులు కూడా టైట్‌గా చక్కగా బాడీ అంతా టైట్‌గా కూడా చేసుకుంటూ లోపలికి వెళ్తున్నారు ఫీల్ అవుతుంది. <chuckles> త్రీ ఎంత ఆనందం అంటే అంత ఆనందం ఫీల్ ఫీల్ అవుతుంది. ఎంత ధ్యాన లోపలికి ఇంకా ఇంకా ధ్యాన లోపలికి వెళ్తున్నాం, ఇంకా ఇంకా ఆనందం. టూ <chuckles> ఇదే బెస్ట్ మూమెంట్ మన లైఫ్‌లో. ఇది ఒక ఉత్తమోత్తమమైన క్షణంలాగా ఇక్కడే మార్చేసుకుంటున్నాం. Yes, one of the best moment మన జీవితంలో ఎన్నో అద్భుతమైన క్షణాలు, ఆనందమయ క్షణాలు, అందులో ఇది ఒకటి చేసుకునేంత చక్కగా డీప్‌గా వెళ్తాం, అంత డీప్‌గా. One <chuckles> zero. Wonderful, wonderful, wonderful claps. Claps to the best moment in your life. Best moment in your life.